హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel. ఈ వీడియోలో పాలకూరను విత్తనాల నుండి హార్వెస్ట్ వరకు ఎలా పెంచుకోవాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, మట్టి కలుపుకునే విధానం ఎలా ఉండాలి అన్నీ ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం మట్టి అయితే తీసుకున్నాను. ఇది గార్డెన్లో వాడుకున్న మట్టి అండి, ఇంతకుముందు మొక్కలకు వాడుకున్న మట్టే. ఇదైతే ఆవు పేడ ఎరువండి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో, మంచి ఎరువు అయితే తయారైపోయింది ఇది. ఇలా తయారైన ఎరువు అయితే వాడుకోవాలండి, పచ్చి పచ్చిగా ఉన్న ఎరువు అయితే వాడుకోకూడదు. ఇదైతే కొంచెం ఇసుక అండి. మనం ఆకుకూరలు వేసుకున్నప్పుడు కంపల్సరీగా ఇసుక అనేది కలుపుకోవాలి మనం కలుపుకునే మట్టిలో అయితే. ఇదైతే వేపపిండి అండి, వేపపిండి కూడా చల్లుకుంటున్నాను. మనం ఆవు పేడ ఎరువు ఇలాంటివి ఏమన్నా తీసుకున్నప్పుడు ఇంకా మట్టిలో ఏదైనా మనం పాత మట్టి వాడుకుంటున్నాం కాబట్టి మట్టిలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పోతాయండి మనం ఈ వేపపిండి వేయడం వల్ల. మనం వేసుకునే మొక్కల్లో కూడా మంచి గ్రోతింగ్ ఉంటుందండి ఈ వేపపిండి వల్ల. ఇంకా ఈ ఆవు పేడ ఎరువు విషయానికి వస్తే ఇంకా మీ దగ్గర ఏది ఉంటే అది వాడుకోవచ్చండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉన్నా వేసుకోవచ్చు, ఇంకా వర్మీ కంపోస్ట్ ఉన్నా వేసుకోవచ్చు. ఇంకా మీరు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వేసుకోవచ్చండి. నాకైతే ఇంకా ఆవు పేడ ఎరువు ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఇంకా నేను నా మొక్కలకి అన్నింటికి ఇలాగే కలుపుకుంటానండి. ఆవు పేడ ఎరువు అయితే కలుపుకుంటాను. ఇంకా ఆవు పేడ ఎరువు కలుపుకోవడం వల్ల మంచి గ్రోతింగ్ ఉంటుందండి ఏ మొక్కల్లో అయినా. ఇదిగోండి, ఇక్కడ ఒక థర్మోకోల్ బాక్స్ అయితే తీసుకున్నాను. దీనికి ఈ విధంగా అయితే హోల్స్ చేసుకున్నానండి. ఈ హోల్స్ కవర్ చేయడానికి ఒక ప్లాస్టిక్ కంటైనర్ విరిగిపోతే ఇంకా దాని ముక్కలు అయితే ఇలా వేసేసుకుంటున్నాను. ఇంకా ఇవి వేసుకున్న తర్వాత ఇంకా అవి కదలకుండా ఫస్ట్ వాటిపైన అయితే కొంచెం మట్టి అయితే వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం మట్టి అయితే నింపేశానండి. ఈ మట్టిలో ఖచ్చితంగా ఇసుక అయితే కలుపుకోవాలండి. ఇసుక కలుపుకుంటే మట్టి అనేది గుల్లగుల్లగా ఉంటుంది, ఇంకా మొక్కల గ్రోతింగ్ అనేది బాగుంటుంది మట్టి మంచిగా కలుపుకున్నప్పుడే. ఇదిగోండి, మొత్తం బాక్స్ అయితే ఇలా నింపేసుకున్నాను. ఇక్కడ చూడండి పాలకూర విత్తనాలు. పాలకూర విత్తనాలు అయితే ఇలా ఉంటాయండి. మరి విత్తనాలు కూడా చూపిస్తున్నానని అనుకోకండి, కొంతమందికి తెలియకపోవచ్చు విత్తనాలు ఎలా ఉంటాయనేది. ఒకప్పుడు నాకు కూడా తెలియలేదండి, అందుకే చెప్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే హోల్స్ అయితే చేసుకోవాలి మనం నింపుకున్న మట్టిలో. ఇలా మొత్తం హోల్స్ అయితే చేసుకున్నానండి. ఈ హోల్స్లో విత్తనాలు అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఒక్కొక్క దాంట్లో 2 నుంచి 3 విత్తనాల వరకు అయితే వేసుకోవచ్చండి. వేసుకున్న విత్తనాలన్నీ మొలకలు వస్తాయని ఏముండదండి, ఒక్కొక్కటి మొలకలు రావచ్చు, ఒక్కొక్కటి రాకపోవచ్చు. 2 నుంచి 3 విత్తనాలు అయితే వేసుకోవచ్చు. ఇంకా నేను అన్ని హోల్స్లో అయితే అదే విధంగా అయితే వేసుకుంటున్నానండి. 1 నుంచి 2, ఒక్కొక్క దాంట్లో ఎక్కువ కూడా పడుతున్నాయి.
ఈ ఒక్క కంటైనరు సరిపోతుందండి పాలకూర. ఇంకా మొలకలు వచ్చిన తర్వాత మీకైతే ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, అన్నీ అయితే ఇలా కవర్ చేసుకోవాలి విత్తనాలు వేసుకున్న తర్వాత. వాటర్ అయితే పైన పైన నుంచి కొంచెం కొంచెం చల్లుకోవాలండి. నాదైతే ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, వాటర్ చల్లిన క్లిప్. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, నేను విత్తనాలు వేసుకున్న 10 డేస్కి అండి ఇది. 10 డేస్ మొలకలు అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో పాలకూర విత్తనాలు. ఇంకా పాలకూర కంటే ఎక్కువ చూడండి గడ్డే వచ్చేసింది. పేడ ఎరువైతే వేసుకున్నాను కదండి, ఇంకా అందుకని పాలకూర కంటే ఎక్కువ ఇదే వచ్చేసింది. ఇంకా ఇదంతా పాలకూరనైతే డామినేట్ చేసేస్తుంది. ఇంక ఇది మొత్తం తీసేస్తే కానీ పాలకూర మొక్కలు ఎంత బాగా వచ్చాయో కనిపించడం లేదండి. ఇంకా అందుకని మొత్తం గడ్డ అయితే తీసేస్తున్నాను ఫస్ట్ అయితే. చూడండి ఎంతలా వచ్చిందో కలుపు. వీటికంటే వేసుకున్న విత్తనాల కంటే చూడండి ఇదే ఎక్కువగా వస్తుంది. గార్డెన్లో ఎప్పుడు ఇంతే అండి, వేసుకున్న వాటికంటే వేరేవే ఎక్కువగా వస్తాయి. ఇంత గడ్డి అయితే వచ్చింది, ఇంకా ఉందండి. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇదైతే కర్బూజా చెట్టులా ఉందండి, ఇంకా మొత్తం అయితే తీసేస్తున్నాను. ఇక్కడ ఒక టమాటా చెట్టు కూడా వచ్చింది. ఇంకా వేసుకున్నది పాలకూర కాబట్టి ఇంకా ఏ మొక్కలు వచ్చినా తీసేస్తున్నానండి. ఇంకా పాలకూరనైతే పెరగనివ్వవు వేరే మొక్కలు ఏమన్నా ఉంటే, అందుకని ఇంకా మొత్తం ఏమొచ్చినా కానీ తీసేస్తున్నాను. మనం ఇలా పాలకూర విత్తనాలు నాటు వేసుకున్న తర్వాత ఒక 5 డేస్ వరకు అయితే కొంచెం నీడలో పెట్టుకోవాలండి నాటు వేసుకున్న విత్తనాల టబ్బునైతే. ఇంకా 5 డేస్ తర్వాత కొంచెం కొంచెం మొలకలు అయితే స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా అప్పుడైతే మొత్తం ఎండలో అయితే పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకుంటేనే మనం వేసుకున్న మొక్కల గ్రోతింగ్ అయితే బాగుంటుందండి. ఇదిగోండి చూడండి, వేసుకున్న విత్తనాలు ప్రతి ఒక్కటి మొలకొచ్చాయండి. ఎంత బాగా మొలకలు వచ్చాయో చూడండి. ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని అయితే రాలేదు, ఈ మాత్రం వచ్చినా సరిపోతాయి మాకైతే. పాలకూర బాగానే వచ్చాయండి. ఇంకా అక్కడక్కడ కొన్ని రాలేదంతే. వేసుకున్న విత్తనాలన్నీ మొలకలు రావండి అప్పుడప్పుడు. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, పాలకూర హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత హెల్తీగా రెడీ అయిపోయిందో. ఈ రోజుకి అయితే ఈ పాలకూర విత్తనాలు వేసుకొని అయితే 30 డేస్ అవుతుందండి. 30 డేస్కి ఇంత బాగా రెడీ అయిపోయింది. ఇంకా ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత హెల్తీగా ఉందో. కొంచెం ఆకులపైన డస్ట్ అది ఉంటే కొంచెం వాటర్ అయితే పట్టాను, కొంచెం వాలిపోయినట్టున్నాయి అందుకే. చూడండి ఎంత గ్రీన్గా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఆర్గానిక్గా పండించుకున్న మా ఇంటి పాలకూర అండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. వాటర్ పట్టడం వల్ల కొంచెం అటు ఇటు పడిపోయాయి అంతే ఆకులు అనేవి. ఒక 2-3 రోజుల ముందే ఇంకా హార్వెస్ట్ అయితే చేసుకోవాల్సిందండి. ఇంకా వీలు కాక ఇప్పుడైతే చేస్తున్నాను. ఇది రెడీ అయిపోయి 2-3 డేస్ అవుతుందండి. ఇంకా హార్వెస్ట్కి రెడీ అయిపోయి ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఎంత హెల్తీగా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో పాలకూర అయితే. ఈజీగా పెంచేసుకోవచ్చండి ఇలా పాలకూర.
చిన్న చిన్న డబ్బాలలో కూడా వస్తుందండి ఈ పాలకూర అనేది. నేనైతే థర్మకోల్ బాక్స్లో వేసుకున్నాను. టబ్స్లలో, చిన్న చిన్న డబ్బాలలో, ఆయిల్ క్యాన్స్లలో వేటిలో అయినా ఈజీగా వచ్చేస్తుందండి పాలకూర. ఇంకా ఇప్పుడైతే ఈ చలికాలంలో ఇంకా మంచిగా వస్తుందండి. దీనికి కొంచెం పెస్ట్ కూడా వస్తుంది, పేను బంక లాంటిది. కొంచెం ఇలా మనం విత్తనాలు వేసుకున్న తర్వాత ఎండలో పెట్టేస్తే పెస్ట్ కూడా ఎక్కువగా రాదు. నేనైతే ఈ పాలకూరకి ఎలాంటి లిక్విడ్స్ కానీ ఎలాంటి ఎరువులు కానీ ఏం వాడలేదండి. మనం మట్టి కలుపుకునేటప్పుడే మంచిగా ఎరువు అది వేసుకొని కలుపుకున్నాం కదండి, ఇంకా అదే సరిపోతుంది ఈ పాలకూరకైతే. ఇంకా ఎక్కువ ఏం వాడనవసరం లేదు. ఆవు పేడ ఎరువైతే కలుపుకున్నాను కదండి, అదే మంచిగా ఉపయోగపడుతుంది వీటి గ్రోతింగ్కి అయితే. ఇంకా వీటికి ఏం వేయనవసరం లేదు. ఇంకా ఒకసారి హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ కూడా వస్తుందండి హార్వెస్ట్కి ఆకులు. మీకు మళ్ళీ హార్వెస్ట్ చేసుకున్నప్పుడు కూడా చూపిస్తాను. మళ్ళీ ఒక 1 వీక్కి మంచిగా రెడీ అయిపోతుందండి హార్వెస్ట్కి పాలకూర. ఒక్కసారి విత్తనాలు వేసుకుంటే చాలాసార్లు హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు పాలకూర అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత హెల్తీగా ఉందో. ఈజీగా వచ్చేస్తుందండి పాలకూర. ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా మనం ఇంట్లో తయారు చేసుకున్న ఎరువులతో కూడా ఈజీగా పండించుకోవచ్చు పాలకూర. పాలకూరనే కాదండి, ఏ ఆకుకూరలైనా ఈజీగా పండించుకోవచ్చు. కొంచెం కష్టపడితే చాలు, ఈజీగా వచ్చేస్తాయి. కొంచెమైనా మన చేతులతో మనం ఇలా ఆర్గానిక్గా పండించుకొని తిందామండి. మన పిల్లలకి కూడా ఆర్గానిక్ ఫుడ్ కొంచెమన్నా పెడదాం. అన్ని రకాలు పండించుకోలేకపోయినా కొన్ని కొన్ని మన ఇంట్లో వాళ్ళు ఇష్టపడేవైనా మనం మన చేతులతో మనం ఈజీగా పండించుకోవచ్చండి. ఇదిగోండి ఇంత వచ్చింది పాలకూర ఫ్రెష్గా, ఎంత బాగా వచ్చిందో చూడండి. మనం బయట కొనుక్కుందామన్నా ఎంత ఫ్రెష్గా దొరకదు కదా. ఎంత బాగుందో చూడండి. ఎంత చిన్న బాక్స్లో ఇంతగానమైతే వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.